నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లోను పెబ్బేరు మార్కెట్లో గేదెల ధరలు అనేవి ఎట్లున్నాయనేది ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంటే ఇక్కడ ఎక్కువ మొత్తంలో రైతులు ఉంటుండే, ఇప్పుడు వ్యాపారస్తులు మొత్తం వీటిని అయితే కట్టేసుకున్నారు. ఇలాగా వ్యాపారస్తులు అయితే దీనిని మొత్తానికి ఇలా కట్టేసుకున్నారు పెబ్బేరు మార్కెట్లో. రైతులు చాలా తక్కువనే. ఇంకొకటి గేదెలు పెద్ద సైజు గేదెలు అయితే అసలే లేవు మార్కెట్లో, ఓన్లీ చిన్న సైజు గేదెలు ఉన్నాయి. చిన్న సైజు ధర కూడా ఎంత చెప్తున్నా అనేది ఒకసారి అడుగుదాం వీటి ధరలు. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి? అర్థం కాలే. ఎనభై ఎనభై వేలు చెప్తున్నా. ఇది వచ్చేసి ఎనభై వేలు అయితే చెప్తుండు. ఇదే పెద్ద సైజు గేదెలు అయితే లేవు మార్కెట్లో, అన్ని చిన్న సైజు అవి నాటు గేదెలు మాత్రమే ఉన్నాయి. ఒకసారి నాటు గేదెల ధరలు కూడా ఎంత ఉన్నాయనేది ఒకసారి తెలుసుకుందాం ధరలు. బ్రదర్ ఏం చెప్తున్నా అన్న రేట్? ఇది రేటు నలభై ఆరు వేలు చెప్తున్నా.
నలభై ఆరు చెప్పిన.
ఎన్ని తలది?
తొలుసూరు పడ్డ.
తొలసూరు పడ్డ నలభై ఆరు వేలు చెప్తున్నా అంటే తొలసూరు పడ్డ ఇది నలభై ఆరు వేలు చెప్తున్నాడు. ఏనడానికి ఉంది ఇది తొలసూరు పడ్డనంట పెబ్బేరు మార్కెట్ నలభై ఆరు వేలు. ఇక్కడ చూడండి, దీనిలో పోయిన చటాకి మాంసం కూడా లేనట్లు కొడుతుంది వీటి గేదెలు. ఒత్తుగా ఉన్నాయి గేదెలు, పెద్దగా గేదెలు అయితే రావట్లేదు మార్కెట్కి ఎక్కువగా ఎక్కువ అయితే లేవు మార్కెట్లో. ఇక్కడ ఈ గేదె ఉంది, ఏం రేట్ అడుగుతుండో మరి ధర అనేది. అంటే ఎన్ని గేదెలలో ఇక్కడ ఉన్న గేదెలలో ఇది ఒక గేదెనే బాగుంది. వీళ్ళు వ్యాపారస్తులు మొత్తం అతని ఎమ్మడి పడ్డారు, ఎంత ధర చెప్తున్నా అనేది. పెద్ద సైజు గేదె అయితే వచ్చింది. సరే చూద్దాం ధర ఏం నడుస్తుంది అనేది, ఏం నడుస్తుంది అనేది తెలియదు ధర పెబ్బేరు మార్కెట్లో.
అరవై అరవై ఐదు
ఇక్కడ వచ్చేసి ధర చెప్తుండే. ఏం చెప్తుండు రేటు? రేట్ ఏం చెప్తుండు?
డెబ్బై చెప్పిండు.
డెబ్బై చెప్పిండా? ఓకే, ఎంత అడుగుతుండు?
యాభై ఐదు అరవై అడిగిండు.
యాభై ఐదు అరవై వరకు అడుగుతుండు.
లాస్ట్ అరవై ఐదు అన్నాను.
అరవై ఐదు. పాలు ఏం చెప్పిండు?
నాలుగు ఒకటి తక్కువ అయితే ఇస్తాను.
పాలు పాలు పాలు
చాలా నాలుగు ఐదు.
నాలుగు నాలుగు అంతా చెప్తుండే ఇతడు వచ్చేసి. అయితే వ్యాపారం అయితే నడుస్తుంది ఆల్రెడీ, వాళ్ళు అయితే తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. ఇదైతే సేల్ అయిపోతుంది గేదె. చూడండి ఎంతమంది ఉన్నారు దీనికైతే కొనడానికి పెబ్బేరు మార్కెట్లో. నెక్స్ట్ వచ్చేసి చూపిస్తాను గేదెలు.
ముప్పై ఆరు చెప్పిన.
ఇక్కడ కూడా ఉంది. ఏం చెప్పిన అన్న రేటు?
తొంభై తొంభై.
తొంభై చెప్పినావా? ఎన్ని ఈతలు అది? ఎన్ని ఈతలు?
ఇప్పుడు ఇంత మూడు అవుతా
ఇప్పుడు ఇంత మూడో అవుతాను. కట్టిందే
ఇరవై రోజులు ఉంటే
ఇరవై రోజులు అయితే ఇంత. ఓకే ఫ్రెండ్స్, గేదె వచ్చేసి తొంభై చెప్తుండే. ఇది మూడో ఈత గేదెనంటే ఇది పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఎవరు అన్న? ఎవరు?
శాంతినగర్.
శాంతినగర్, గద్వాల జిల్లానా? శాంతినగర్ అంటే ఇది వచ్చేసి గద్వాల జిల్లా. ఎక్కువగా లేవు గేదెలు మార్కెట్లో. ఇక్కడైతే ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేట్లు ఏం చెప్తున్నా అనేది. ఇక్కడ ఎక్కువగా వ్యాపారస్తులు ఉంటున్నారు. ఇక్కడ ఎక్కువగా వ్యాపారస్తులే కట్టేస్తున్నారు పెద్ద సైజు గేదెలు. అయితే వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారంటే కోడెల దానిలోకి వెళ్ళిపోయారు. ఇక్కడ పెద్ద సైజు కోడెలు ఉన్నాయి కదా మార్కెట్లో, ఆ వ్యాపారం చేస్తున్నారు ఇప్పుడు వీళ్ళు. అన్న ఇవి మీవేనా? ఏం చెప్పినా ఇది? అది డెబ్బై ఐదు వేలు చెప్తున్నావు.
డెబ్బై ఐదు.
ఎన్ని ఈతలు అది?
మూడు తల్లి
మూడు ఈతలు, డెబ్బై ఐదు వేలు చెప్తున్నావు. పాలు
బాగానే
ఎంత ఇస్తుంది? ఎన్ని లీటర్లు?
మా మంచిగా వండుతాను నేను.
డెబ్బై ఐదు వేలు. ఇది ఇదేం చెప్పినా?
ఇది ఎనభై రెండు.
ఎనభై రెండు వేలు చెప్తున్నా. ఓకే, ఈయననైందా? ఇది ఈయననైందంటే ఎనభై రెండు వేలు చెప్తుంది. ఇది ఇది
ఇది డెబ్బై డెబ్బై ఐదు.
ఇది డెబ్బై డెబ్బై ఐదు. ఇది డెబ్బై ఐదు అంట. ఇది
అది ఎనభై నాలుగు.
ఇది ఎనభై నాలుగు వేలు చెప్తుండ్రు. అంటే నాలుగు ఈనడానికి ఉన్నాయా? ఓకే, ఎవరన్నా?
రాంపురం.
రాంపురం, పెబ్బేరు పక్కల రాంపురం. ఓకే, మీవేనా ఇవి? ఫోన్ నెంబర్ రేపు ఒకసారి.
లేదు.
సెల్లేదా ఫ్రెండ్స్? ఇది వచ్చేసి రాంపురం అంటే. ఏం పేరు పేరు ఏం పేరు?
బరగొడ్డ పేరు చెప్పాలన్నా పేరు చెప్పాలన్నా?
ఈ బర్రెగొడ్ల ఆయన ఎవరు?
బాబురెడ్డి.
బాబురెడ్డి. బాబురెడ్డి అంట. రాంపురం అంటే పెబ్బేరు పక్కల రాంపురం గ్రామం ఉంటుంది. బాబురెడ్డి అంట అతని పేరు వచ్చేసి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. హెవీ సైజు గేదెలు అయితే లేవబ్బా మార్కెట్లో. ఇంతకుముందు ఎక్కువ వస్తుండే మార్కెట్కి హెవీ సైజు. ఇప్పుడైతే మార్కెట్లో అసలు గేదెలే లేవు. రెండు టూ మంత్స్ అవుతుందేమో నేను చూస్తున్నా, గేదెలు అసలే లేవు పెబ్బేరు మార్కెట్లో. ఇవి వ్యాపారస్తుల దగ్గర అయితే ఉన్నాయి. వ్యాపారస్తులు వీళ్ళ దగ్గర కూడా అంత ఎక్కువ మొత్తంలో అయితే లేవు, కొద్దిగా కొద్దిగానే ఉన్నాయి వీళ్ళ దగ్గర కూడా. ఇంతకుముందు ఏంటంటే ఈ టెంట్లు మొత్తం ఫుల్గా నిండిపోతుండే గేదెలు, టెంట్లు మొత్తం నిండిపోతుండే. కానీ తక్కువ ఉన్నాయి గేదెలు అనేటివి. ఇవి పెద్ద సైజు గేదెలు. వీళ్ళు వ్యాపారస్తులు కాబట్టి చాలాసార్లు నేను అడిగి చూసిన ధరలు అనేటివి మ్యాక్సిమం చెప్పరు వీళ్ళు.
ఎందుకంటే యూట్యూబ్లో పెడితే వాళ్ళకి కొనుగోలు చేసే కాడ ఇబ్బంది అవుతుందంట. మీరు ఇంత కొని ఇంత ఎక్కువ అమ్ముకుంటుంటారు కదా అని వాళ్ళకు మళ్ళీ వెళ్ళినప్పుడు ధరలు అనేవి పడనేస్తలేరు అన్నట్టుగా అయితే చెప్తుండ్రు వీళ్ళు వచ్చేసి. ఇలాంటివి అయితే ఉన్నాయి పెబ్బేరు మార్కెట్. ఓకే.